హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా నాయన, మా అమ్మ, నా మనవరాలు, మనవడు, మా చిన్నాయన, మా నాయన తమ్ముడు. ఇది మా ఫ్యామిలీ. నా పెద్ద కూతురు కూతురు ఈ పాప, వాడొచ్చి చిన్న కూతురు కూతురు, మా చిన్నాయన, మా నాయన తమ్ముడు. ఎప్పుడు కనపడలే కదా వీడియోలో. దో
నా కళ్ళే చూపెట్టుకోవాలా?
నువ్వు నామాలు పెట్టుకున్నావని నీ కళ్ళే చూస్తున్నాడు చూడి.
ఆ, ఆ,
నా మనవడు చూడండి, ముని మనవడు, ముని మనవరాలు.
ఉమ్, ఆ, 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 ఉమ్,
చెప్పు మమ్మల్ని నువ్వేమన్నా.
ఉమ్, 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 ఉమ్,
అమ్మమ్మ ఏది?
ఆయన
ఉమ్,
నిద్ర వచ్చింది.
ఉమ్. అక్కడ చూడే ఒకసారి నీ మగ బాగా పడింది.
నానా చిన్నడా.
ఉమ్, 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 ఉమ్,
మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఉమ్,
దో ఓ చిన్నడా, కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య ఏడి?
ఉమ్, ఉమ్, ఉమ్.
కన్నయ్య ఏడి?
ఓ
హాయ్ చిన్నడా బాబు.
బాబు బాబు
ముని మనవడు, ముని మనవరాలు, మనవరాలు బిడ్డలు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
బాబు జుట్టు పట్టుకొని పెరుగుతున్నాడు వాడు. ఏరా అప్పుడే అక్కకు జుట్టు పట్టుకుంటానవా?
కొట్టినాడా అమ్మ?
ఏంది మా యాడ కొట్టినాడు?
కొట్టాడు.
ఆడు కొట్టినాడా వాడు? ఒరే చూడి బాబు చూడి, కొట్టలేదంట. మళ్ళీ చూడు బాబు జుట్టు ఇచ్చేది చూడి.
నువ్వు మళ్ళీ పీకుతాడమ్మా ఇప్ప.
అక్క వచ్చింది చూడప్పా,
అమ్మమ్మ ఎత్తుకుంది, అవ్వబాడు పనుకొని పొర్లాడల్లా లేకపోతే
పనుకోకూడదు అని ఆ పాప లేయాలా అని.
జుట్టు పీకినాడు.
జుట్టు పెరికినాడు.
తీ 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 ఏ
ఈ అమ్మ చూడు ఎట్లే గుర్తుందా.
నీకు
అమ్మమ్మ చిన్నడా చిన్నడా
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
బా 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 బా.
కొట్టుమా, ఏయమా, ఎవరుమా, ఎవరు? కొట్టు కొట్టు.
పరేపు బయట అదేంది మా మొబైల్ ఏంది నాన్న ఇది?
ఆ పెట్టు, అమ్మకంటే ఆ పెట్టు.
మమ్మల్ని బిస్కెట్ ఉందా లేదా నీ చేతిలోని? ఉంది బా. పాపా, ఓ పాపా,
ఏమైంది నీ చేయికి?
చిన్న పాపా,
అద్దా అక్కడ అంటే చూడు. అద్దా.
కళ్యాణి వచ్చా వచ్చా.
నీకు
తీతురాండి స్వామి, ఎవరో ఒకరు. అది రాలేదు, నా చెయ్యి బాగాలేదు.
ఏంది?
చిన్నడా, చిన్న పాప,
వానొత్తందేడా?
చిన్నడా.
ఈడ వానే రాలేదు, ఆడన వాన వస్తుంది.
ఈరోజు ముని మనవడు ముని మనవరాలతో వీడియో, మా అమ్మ మా నాయన.
ఎత్తండి అట్లా ఏడ్చుకోండి, పర్వాలే.
ఓ ఆ.
మళ్ళా
వస్తాను ఈ వానికి.
అయ్యో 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 అయ్యో.
ఇదే పిల్లోడు. ఆహా.